Audio Jungle.
రాజ్యాలు పుట్టకముందు, సముద్రాలు మారకముందు, ఆకాశంలోని నక్షత్రాలు దేవుళ్లుగా మారినప్పుడు ఒక అద్భుతమైన కథ పుట్టింది. ఇది కేవలం కథ కాదు, ఇది సృష్టి గర్భం నుండి వినిపించే పురాతన శబ్దం. ఇది భక్తి, కోపం, ప్రేమ మరియు విధి యొక్క కదిలించే కథ. పర్వత శిఖరాలను ముద్దు పెట్టుకునే దేవతలు మరియు గాలిలో మునిగిపోయే భక్తి పాటలతో నిండిన సమయం. మీ మనస్సును తెరిచి వినండి, ఎందుకంటే మీరు ఈ రోజు చూడబోయేది గణేశుడి జనన కథ, పార్వతీదేవి ప్రేమతో సృష్టించిన ఆ గొప్ప కథ. చాలా సంవత్సరాల క్రితం కైలాస పర్వతం యొక్క పవిత్ర రాజ్యంలో అలలు భిన్నంగా కదిలిన మరియు దైవిక శక్తులు భూమి గుండా ప్రవహించిన సమయంలో పార్వతీదేవి ఒక బిడ్డను కోరుకున్నారు. ఆమె భర్త శివుడు తరచుగా లోతైన ధ్యానంలో మునిగి విశ్వం యొక్క సమతుల్యతను కాపాడుకునేవాడు. ఆమె ఏకాంతంలో ఉన్నప్పుడు పార్వతీదేవి తనను ఎంతో ప్రేమించే మరియు ప్రశ్నించకుండా తనను రక్షించే కొడుకును ఆమె కోరుకుంది. తన రోజువారీ ఆచారాల నుండి వచ్చిన దైవిక పసుపు బంకమట్టిని ఉపయోగించి పార్వతీదేవి తన చేతులతో ఒక అబ్బాయిని తయారు చేసింది. ఆమె తన విశ్వశక్తితో ఆ పురుషునిలోకి ప్రాణం పోసింది. అందువలన వినాయకుడు జన్మించాడు. నాయకుడు లేనివాడు అయినప్పటికీ అందరినీ నడిపించడానికి ఉద్దేశించబడ్డాడు. పార్వతీదేవి అతన్ని తన నిజమైన కొడుకుగా భావించి అతనికి గణేశుడు అని పేరు పెట్టింది. ఆమె తన పవిత్ర స్నానాల గృహ ప్రవేశద్వారం వద్ద కాపలాగా ఉండమని ఆదేశించింది. విధి ప్రకారం శివుడు ఈ కొత్త సృష్టి గురించి తెలియకుండానే సుదీర్ఘ ధ్యానం నుండి తిరిగి వచ్చాడు. శివుడు పార్వతీదేవి గదిని సమీపించగానే వినాయకుడు తన తల్లి ఆజ్ఞను పాటించి శివుని మార్గాన్ని అడ్డుకున్నాడు. ఈ తెలియని బాలుడి అగౌరవానికి కోపంగా మరియు దైవిక కోపంతో ఆగ్రహించిన శివుడు తన భయంకరమైన గణాలను పిలిచాడు. అయితే దైవిక శక్తితో ప్రసరింపజేసిన శరీరం ఉన్న బాలుడిని ఎవరూ ఓడించలేకపోయారు. చివరకు దైవిక కోపంతో శివుడు తన త్రిశూలంతో బాలుడి తలను నరికి మొత్తం కైలాసాన్ని నిశ్శబ్దం చేశాడు. పార్వతీదేవి బయటకు వచ్చి దానిని చూసినప్పుడు ఆమె హృదయం విరిగిపోయింది. ఆకాశం చీకటిగా మారింది మరియు పంచభూతాలు వణికిపోయాయి. సమతుల్యతను పునరుద్ధరించడానికి మరియు ఆమె దుఃఖాన్ని తగ్గించడానికి శివుడు బాలుడిని తిరిగి బ్రతికించమని వాగ్దానం చేశాడు. అతను తన గణాలకు ఇలా ఆజ్ఞాపించాడు: ఉత్తర దిశలో ఉన్న మొదటి జీవి యొక్క తలని కనుగొనండి. గణాలు గంభీరమైన ఏనుగు తలతో తిరిగి వచ్చాయి. పురాతనమైనది, తెలివైనది మరియు పవిత్రమైనది అని శివుడు పార్వతీదేవికి వివరించాడు. శివుడు ఏనుగు తలను నిర్జీవ శరీరంపై ఉంచి దానికి దైవిక శక్తిని నింపాడు. ఆ విధంగా గణేశుడు పునర్జన్మ పొందాడు. కేవలం పిల్లవాడిగా కాదు, దేవుడుగా, అపారమైన శక్తి మరియు జ్ఞానం కలిగిన దేవుడు. శివుడు అతన్ని ఇలా ఆశీర్వదించాడు: ఏదైనా కొత్త పని లేదా ఆచారాన్ని చేపట్టే ముందు మొదట నిన్ను పూజించాలి. ఇప్పుడు నువ్వు గణపతివి. అన్ని జీవులకు ప్రభువు నీవే. అప్పటి నుండి కాలచక్రంలోని అనేక యుగాలలో గణేశుడిని అడ్డంకులను తొలగించేవాడు, తెలివితేటలు, ప్రారంభాలు మరియు శాశ్వత భక్తికి దేవుడిగా పూజిస్తున్నారు.